Gajuwaka నియోజకవర్గం ముమ్మర ప్రచారమే జరుగుతోంది. అన్ని వీధుల్లోనూ అన్ని వార్డుల్లోనూ పల్లా శ్రీనివాస్ ఎమ్మెల్యే అభ్యర్థి తిరుగుతున్నారు. ఆయన గతంలో కూడా ఈ నియోజకవర్గంలో పనిచేశారు, చాలా అనుభవం ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా విద్యాధికుడు ఆయన, అందరి సమస్యలు తెలుసు. ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గంలో అంటే నియోజకవర్గంలో ఉండే మండలాల్లో ఏ ప్రాంతాల్లో ఇబ్బందులు ఉన్నాయో అన్నీ ఆయన క్షుణ్ణంగా తెలుసు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్, ఇవాళ పరిస్థితి చూస్తే కనుక గాజువాకలో ఒక అభ్యర్థి మీ ఎదురుగా ఉన్న ఒపోనెంట్ అయితే కనుక ఆయన మాజీ మంత్రి, అధికార పార్టీలో ఉన్నారు. సో ఆయనకి మీరు ఏ విధంగా టఫ్ కాంపిటీషన్ ఏమన్నా ఉన్నారు? ఆల్మోస్ట్ ఆల్ మీ వైపు ఎక్కువగా వ్యూస్ అయితే ఉన్నాయి, మీ వైపు ఎక్కువ చూస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
అంటే గత పదిహేను సంవత్సరాలుగా నేను ఒకసారి ఎమ్మెల్యేగా ప్రతిపక్షంలో అంటే అధికారం కోల్పోయినా సరే, అధికారం ఉన్నా సరే పదిహేను సంవత్సరాలుగా నేను నియోజకవర్గంతోనే మమేకమై ఉన్నా. అంటే ఈ మాట ఎందుకు అంటున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ ఎప్పటి నుంచో గాజువాకలో ఉన్నారు, మా ఫ్యామిలీ ఎప్పటి నుంచో గాజువాకలో ఉన్నారు ఎన్నో తరాల నుంచి. అయినప్పటికీ కూడా గడిచిన పదిహేను సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్లో ప్రజలతోని సమస్యల పైన అవగాహన కావచ్చు నాకు పూర్తిగా ఉంది. సో నాకు నన్నే ప్రజలు ఆదరిస్తారని ఈ గాజువాక నియోజకవర్గంలో అనే నమ్మకం నాకు ఉంది. ఆ నమ్మకంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు సీట్ కేటాయించడం కానీ, జనసేన వారు ఆ సీటు విడిచిపెట్టడం కానీ జరిగిందని చెప్పి తెలియజేస్తాను.
Sir, that's the point. ఎందుకంటే గతంలో కూడా ఎడ్జిలోనే మీరు చాలా ఎడ్జిలోనే ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు జనసేన మీతో కలిసి వస్తుంది అండ్ బీజేపీ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ఏ విధంగా మన గెలుపు ఏ విధంగా ఉంటుందంటారు?
ఖచ్చితంగా చా బాగుంటుందండి, మాకు నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతామనే నమ్మకం ఉంది. ఎందుకంటే జనసేన తెలుగుదేశం కలిపితే ఖచ్చితంగా చాలా ఎక్కువ మెజార్టీ రావాల్సినటువంటి అవసరం అవకాశం ఉంది. సో నాకైతే ఈరోజు జనసేన నాయకులు కోంతాతరావు గారు, అలాగే గడసల అప్పారావు గారు, గంధం వెంకటరావు గారు, అన్ని వార్డు అధ్యక్షులు అందరూ కూడా సపోర్ట్గా ఉన్నారు. అలాగే బీజేపీ నుంచి కూడా కర్ణం నరసింహరావు గారు, మన వీర మహిళలు అందరూ కూడా నాకు సపోర్ట్గా ఉన్నారు.
మురళి
ఇంకా మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా, అంటే ఇక్కడ బిగ్గెస్ట్ టాస్క్ ఏంటంటే అందరినీ మమేకం చేయడం. సో మేము గత రెండు వారాలుగా కూర్చొని అధినాయకులు ఇద్దరు అధినాయకులు ఇద్దరు కలిశారు, కింద స్థాయిలో కూడా కలవాలి. మన ఉమ్మడి లక్ష్యం ఈ దుర్మార్గ పాలన అంతమొందించాలి, జగన్మోహన్ రెడ్డికి ఇంటికి పంపించాలి. కనుక మనం అందరూ కలిసికట్టుగా ఉండాలి. రేపు అధికారం వచ్చిన తర్వాత కూడా అందరికీ కూడా సముచిత స్థానం కల్పిస్తాం అని భరోసా కల్పిస్తూ వెళ్తున్నాం. కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉమ్మడిగా మనం వెళ్తున్నాం కనుక ఖచ్చితంగా మాకు ఉమ్మడి లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టడం, ఇక్కడ గాజువాకలో తెలుగుదేశం గెలవడం అనే ఆలోచనతోనే ముందుకెళ్తున్నాం.
అంటే స్పందన ఎలా ఉంది? అంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ బాగా బలంగా ఉన్నాయా, లేకపోతే సమన్వయం బాగా ఉండాలి, లేదా ఒక మంచి నాయకత్వం కావాలని కోరుకుంటున్నారా? జనం నుంచి మీకున్న రెస్పాన్స్ ఎట్లా ఉంది? వాళ్ళు ఏమనుకుంటున్నారు? మీకు అనిపించింది
మాకు ప్రజల్లో ఈ ప్రజల్లో గత పద్దెనిమిది గత నెల పద్దెనిమిది నుంచి తిరుగుతున్నామండి. అంటే ఆల్మోస్ట్ మూడు నాలుగు వారాలు అవుతుంది, మూడు నాలుగు వారాలు అవుతుంది.
ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల్లో ఒక ఆనందం కనిపిస్తుంది. ఆనందం ఏంటంటే మేము స్వేచ్ఛా జీవులు కాబోతున్నాం. ఈరోజు ఎవరైనా ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళ మీద అరెస్టులు చేయడం, దాడులు చేయడం, మనోవేదన గురి చేయడం, ఆ స్కీమ్స్ కట్ చేయడం అన్నది జరుగుతుంది. గతంలో ఎప్పుడూ లేదు. గతంలో ప్రజలకు ఎలాగుండేది అంటే వాళ్ళకి నచ్చితే నచ్చిందని చెప్పేవారు, లేదా విమర్శ చేసేటువంటి హక్కు, వాక్ స్వాతంత్రం ఉండేది. కానీ ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఎవరైనా సరే ఈ పార్టీని విమర్శిస్తే మాత్రం వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు. అలాగే ప్రత్యర్థుల్ని శత్రువులా చూస్తున్నారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. సో ప్రజలు మాత్రం ఇంకొక నెల రెండు నెలల్లో స్వేచ్ఛ రాబోతుంది, వాక్ స్వాతంత్రం వస్తుంది, ఈ బానిస బతికి మనం స్వస్తి పలుకుతున్నాం, ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులుగా ఉంటామని ఒక ఆలోచనతో ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అందుకే మేము ఎక్కడికి వెళ్ళినా సరే జన నీరాజనం, ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు, హారతలు ఇస్తున్నారు, బొట్లు పెడుతున్నారు. సో మాకు బాగుంది రెస్పాన్స్ అండి.
ఇది మొత్తం మీద గాజువాక నుంచి ఉన్న నియోజకవర్గంలో ఉన్న ఇది ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక గాజువాక నియోజకవర్గం మొత్తం మీద తమ ప్రభా ప్రభావం ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో తాము గెలుస్తామని చెప్పి పల్లా శ్రీనివాస్ చెప్తున్నారు.